కోవూరు మండల పడుగుపాడు పంచాయతీ పరిధిలో కోవూరు టీడీపీ ఇంచార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని పోలంరెడ్డి దినేష్ రెడ్డి టీడీపీ నాయకులతో కలిసి నిర్వహించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలతో పోలంరెడ్డి అభిమానులు కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పడుగుపాడు సత్యవతి నగర్ నందు యువకులు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గజమాలతో సత్కరించారు. తర్వాత పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ ప్రభుత్వ అధికారంలోకి వస్తే అందించబోవు సంక్షేమ అభివృద్ధి గురించి ప్రజలకు కరపత్రాల ద్వారా ప్రజలకు వివరించడం జరిగింది. అనంతరం దినేష్ రెడ్డి మాట్లాడుతూ ఈ నాలుగు సంవత్సరాల నుండి వైసీపీ ప్రభుత్వం ప్రజలకు ఎటువంటి అభివృద్ధి చేయకపోగా ప్రజలను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగిందని, అదేవిధంగా మా నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పడుగుపాడు పంచాయతీలో చూసినట్లయితే సర్పంచి వన్నమ్మ ఉన్నప్పుడు పడుగుపాడు పంచాయతీ ఎంత గొప్పగా అభివృద్ధి చేశాము అని, ఇప్పుడు చూసినట్లయితే అభివృద్ధి లేకపోగా సైడ్ కాలువలు కూడా తీరని పరిస్థితి పడుగుపాడు పంచాయతీ నాయకులు ఉన్నారని, అదేవిధంగా నాలుగు నెలల నుంచి బియ్యం బియ్యం బండి కూడా ఇంటి దగ్గర కూడా రావడం లేదని చాలా ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు తెలియజేశారు. కడుపుకు తినే బియ్యం ఇవ్వలేని నాయకులు మనకు అవసరమా అని, ఇలాంటి వాళ్ళకి ప్రజలు రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని ఆయన ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ వనమ్మ, చెంబేటి పెంచలయ్య, మాజీ ఎంపీటీసీ సమాధానం రమేష్, మసూద్, నసీర్, ఫిరోజ్, పార్వతి, మురళి, నాటకారాని వెంకట్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోన్లు పైకి ఎత్తబాకండి.
ఓకే అన్న.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా తొంభై ఏడో రోజు కోవూరు పంచాయతీలోని పడుగుపాడు గ్రామంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి తిరుగుతూ నిర్వహించడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని బైక్ ర్యాలీతో సాల్చింతల్ సెంటర్ నుంచి పడుగుపాడు దాకా వచ్చి ఆ తర్వాత దైవ దర్శనంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఏ ఇంటికెళ్ళినా కూడా చాలా మంచి స్పందన ఉంది. వాళ్ళందరూ కూడా చాలా సమస్యలు చెప్పడం జరిగింది. పడుగుపాడులో గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో అప్పటి సర్పంచ్ వనమ్మ గారి ఆధ్వర్యంలో మనం ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేప చేపట్టడం జరిగింది. ఇక్కడ రోడ్స్ చేశాము, సౌటి కాలువలు చేయడం జరిగింది. అలానే కాలువ పూడికలు కానివ్వండి, పంచాయతీ అనేది చాలా అద్భుతంగా నిర్వహించాము అప్పుడు. అయితే అధికార మార్పిడి జరిగిన తర్వాత ఎక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి పనులు ఎక్కడ కూడా జరగట్లేదు. కనీసం వీళ్ళ పరిస్థితి ఎలా ఉన్నాయంటే దోమలు ఐదున్నర అయిపోతే దోమలు అనేవి చాలా పెరిగిపోతున్నాయి. ఎక్కడ కూడా ఫాగింగ్ జరగట్లేదు.
బ్లీచింగ్ పౌడర్ ఎక్కడ కూడా జల్లట్లేదు. విషజ్వరాలు విపరీతంగా ఇవాళ ప్రజలందరూ కూడా వస్తున్నాయి. కారణం ఏంటంటే బేసిక్ మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వాటి కల్పనలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫెయిలియర్ జరిగింది. హౌసింగ్ ఇచ్చాం, దాదాపు పద్దెనిమిది వేల మందికి మనము ఇల్లు కట్టించడం జరిగింది. అలానే హౌస్ ప్లాట్స్ కూడా మనము వీటి మీద కల్పించడం జరిగింది. అయితే ఇవాళ ఏ ఇంటికి వెళ్ళినా కూడా మాకు హౌస్ రైట్స్ రాలేదు, మాకు మాకు రాలేదు, మేము ఇంకా కూడా అద్దెల్లో ఉన్నాము, మేము అప్లికేషన్ పెడుతున్నా ఎవరు కూడా మాకు స్పందించట్లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకో పక్కన సైడ్ కాలువలు కొన్ని కొత్తవి కట్టారు, వాటికి లెవెల్స్ కూడా సరిగ్గా ఏర్పాటు చేయలేదు. ఒక దగ్గర అప్ ఉంది, ఒక దగ్గర డౌన్ ఉంది. ఎటు మెయిన్ కాలువ ఏదైతే ఉందో మెయిన్ కాలువలో కలిసేటట్టు నీళ్లు, పెద్ద కాలువలో నుంచి నీళ్లు ఈ సైడ్ కాలువలో వచ్చేటట్టు ఇవాళ ఈ సైడ్ డ్రైన్స్ కట్టారు. ఇలా ఏది చూసినా కూడా అన్ని విధాలుగా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ వైఫల్యం చెందింది. ఇంకో పక్కన చాలా ప్రాధాన్యమైనది ఇప్పుడు పేద ప్రజలందరూ కూడా గవర్నమెంట్ ఏదైతే ఇస్తున్న బియ్యం మీద ఆధారపడి ఉన్నారు. గత నాలుగు నెల నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి కూడా నాలుగు ఐదు నెలల నుంచి కూడా కొంతమంది నాలుగు అన్నారు, కొంతమంది ఐదు నెలలు అన్నారు, ఎగ్జాక్ట్గా నాకు తెలీదు. బట్ ఐదు నెలల నుంచి కూడా బియ్యం కూడా రావట్లేదు, కనీసం పడుగుపాడు లైన్లోకి బియ్యం కూడా రావట్లేదు అని చెప్పి ఇవాళ ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ దీని మీద నేను గతంలో ఒక రెండు రోజుల ముందు డిప్యూటీ తహసీల్దార్తో మాట్లాడితే ఆయన ఏమన్నాడంటే, రెండు రోజులు వెయిట్ చేయండి సార్, రెండు రోజులు అయిన తర్వాత మీకు అందరు కూడా బియ్యం వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాము. స్టోర్ నెంబర్ ట్వంటీ వన్ని మేము బ్యాన్ చేశాము, బ్లాక్ లిస్ట్ చేశాము, అందువల్ల అక్కడి నుంచి మేము బియ్యం సరఫరా చేయలేకపోతున్నాము. వేరే ఏవైతే స్టోర్స్ ఉన్నాయో వాటి నుంచి మేము ఒక టెన్ పర్సెంట్ కలెక్ట్ చేసి అన్ని దగ్గర నుంచి ఇక్కడ ఉన్న పడుగుపాటు లైన్కి మేము ఈ బియ్యం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వరకు కూడా ఇంకా కూడా బియ్యం అందించలేదు, నాలుగు రోజులు అయిపోయింది, ఇప్పుడు వరకు కూడా ఇంకా అందించలేదు. వాళ్ళందరూ కూడా కనీసము బియ్యం అందించలేని ఈ ప్రభుత్వము అసలు ఉండదగ్గ ప్రభుత్వం అని చెప్పి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైతే కోవూరు మండల ప్రెసిడెంట్ ఇంత మల్లారెడ్డి గారికి, అలానే ఇక్కడ పడుగుపాడు గ్రామ నాయకులు మన పెంచలన్న గారికి, అలానే రమేష్ అన్న గారికి, రవిచంద్ర అన్నకి, అలానే మసూ మసూద్ భాయ్కి, వన్నమ్మకి, వనక్కకి, అలానే సూర్యశెట్టి సీనన్నకి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున అమర్ అమర్ ముఖ్యంగా ఇవాళ బైక్ ర్యాలీ అమర్ అరేంజ్ చేశాడు ఆ బైక్ కానివ్వండి, అలానే వాళ్ళతో పాటు సహకరించిన యూత్ అందరికి కూడా పేరు పేరున వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు.